కనకదుర్గమ్మను పోలీస్ స్టేషన్ లో ఎందుకు పెడతారు? అసలు పోలీస్ స్టేషన్ కి దుర్గమ్మకి సంబంధం ఏమిటి? ఇది విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. కొండవీటి రెడ్డి రాజులు పరిపాలించిన కాలంలో జరిగింది. అప్పట్లో విజయవాడ ఇలా ఉండేది కాదు. ఎక్కడ చూసినా చెట్లు, మొత్తం అడవి. కృష్ణానదిలో చేపలు పట్టడానికి జాలర్లు వచ్చేవారు. వాళ్ళకి రక్షణగా ఇద్దరు సైనికులను రాజు నియమించాడు. అందులో ముఖ్యమైన వ్యక్తి పేరు మంగయ్య. ఈ ఇద్దరు సిపాయిలు చాలా జాగ్రత్తగా తమ విధులను నిర్వర్తించేవారు. ఆ ఇద్దరు సిపాయిలు తమ విధుల్లో ఏదో చిన్న పొరపాటు చేయడంతో వాళ్ళని ఉద్యోగం నుండి తీసేశారు. అలా చేపలు పట్టిన జాలర్లు వాళ్లకు సౌకర్యంగా ఉండాలి అని విశ్రాంతి తీసుకునే ప్రదేశంలోనే గుడిసెలు వేసుకుని ఉండడం మొదలుపెట్టారు. అది ఇప్పటి జాలర్లపల్లి. మంగయ్యకు కూడా జాలర్లు ఉన్న ఊర్లోనే నివాసం ఏర్పరచుకున్నాడు. ఒకరోజు మంగయ్య మేకలను తోలుకొని కొండ మీదకు వెళ్ళాడు. ఉద్యోగం పోయిందన్న బాధలో ఒక చిన్న రాయితో మట్టి మీద గీస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అలా మట్టిలోంచి ఒక విగ్రహం ఆకారం బయటకు వచ్చింది. అదేమిటో కూడా చూడకుండా.